ఇవాళ మా చెరుకు సుధాకర్ను మర్డర్ చేస్తా అని తిరుగుతావు, 100 కాళ్ళ తిరుగుతావు. ఎవడానికి ఇచ్చింది హక్కు? ఏముంటుందా నీ తాను లొటపీస్ ఆరుబాటవా 10-20 మంది తప్ప ఎవడు ఉండడా నీ తానా? నువ్వేదో పెద్ద లీడర్ అనుకుంటున్నావు, నువ్వు పెద్ద లీడరే. చెరుకు సుధాకర్ ముంగట ఎంతనా? ఆయన కాలు గోటికి సరిపోవు కదనా నువ్వు. ఆయన మర్డర్ చేస్తా అని తిరుగు 100 కార్లలో తిరుగుతున్నట్టు ఈయన కోసం ఎవడు 100 కార్లలో. ఈయన ఒకటి, నా బీసీ బిడ్డను తిడతావా అని పున్నా కైలాస్ నేత బాధ్యత గల బీసీ బిడ్డ వచ్చి నా చెరుకు సుధాకర్ మీద ఎట్లా నువ్వు చంపుతా అంటావురా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. అందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. ఎస్, తిట్టాల్సిందే. లైవ్ చూస్తున్న ప్రజలారా, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని పున్నా కైలాస్ నేత కొజ్జా నా కొడుకు అని తిట్టిండు. తిట్టొచ్చునా అట్లా సమర్థిస్తున్నా మీరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అట్లా తిట్టొచ్చునా? కొజ్జా నా కొడుకు అని చెప్పి పున్నా కైలాస్ నేత తిట్టిన తిట్టును సమర్థిస్తున్నారా? నేనైతే పున్నా కైలాస్ నేత పనికి సమర్థిస్తున్నా.